హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi creations Jyothi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. లైక్స్ అనేవి నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి కాబట్టి ప్లీజ్ లైక్ అనేది ఇవ్వండి. అండ్ ఈరోజు మార్నింగు ఇడ్లీతో స్టార్ట్ అయిందండి వ్లాగ్ అనేది. చాలా బాగుంటుందండి. ఒక 3-4 డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. సో ఇడ్లీ ఈ తట్టే ఇడ్లీ ప్లేట్స్ నేను మీషోలో తీసుకున్నానండి. 660 రూపీస్ అట్లా పడినాయండి. నిజంగా చాలా బాగున్నాయి. కొంచెం నాకు ప్రైస్ ఎక్కువే అనిపించింది కానీ ఇడ్లీ అయితే చాలా బాగున్నాయి అనమాట. కొంచెం వెరైటీ వెరైటీ ఫుడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో అందుకని చెప్పేసి ఇవి ఆన్లైన్లో చూసేసి నేను ఆర్డర్ పెట్టినాను అనమాట. ఒక ఇడ్లీ 4 ఇడ్లీలతో సమానం అండి. సో మనిషికి ఒక ఇడ్లీ అయితే సరిపోతుంది అనమాట. 4 గంటలు పడుతుంది అనమాట ఇడ్లీ పిండి. అందుకని చెప్పేసి మనిషికి ఒకటి సరిపోతుంది. సో ఈ ఇడ్లీతో ఈరోజు డే అనేది స్టార్ట్ అయిందండి. అండ్ ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే బయటికి వెళ్ళేది కూడా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి పిల్లలకు ఒకవైపు రైస్ పెట్టేసినండి. వాళ్ళు మళ్ళీ వచ్చి తినడానికి ఉండాలి కదా అని చెప్పేసి మార్నింగ్ మార్నింగే రైస్ అయిపోయింది, వాళ్ళ వరకే పెట్టిన. అండ్ మేము ఏ టయానికి వస్తాం బయటికి వెళ్ళి అని చెప్పేసి నేనైతే హాట్ వాటర్ తాగుతున్నానండి విత్ హనీతో. సో ఇది నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. బిజీ బిజీగా అవతల వర్క్ చేసుకుంటేనే నా పనులు కూడా చేసుకుంటూ ఉంటానండి. సో ఇంక ఇక్కడ ఈ తాగేసి ఇంకా ఆ తర్వాత రెడీ కావాలి. మా ఆయన ఒక్క నుంచి కేకలు పెడుతూనే ఉన్నాడు, అయిందా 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 తొందరగా కానీ అని చెప్పేసి ఒకటే హడావుడి చేస్తూ ఉంటాడు. మా ఆయన ఎక్కడికి వెళ్ళాలంటే మాత్రం ఆయన నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోనీయడండి. ఒకటే హడావుడి ఉరుకులు పరుగులు చేస్తూ ఉంటాడు అనమాట. సో ఇంకా ఈ ఇడ్లీ అయితే ఇట్లా వచ్చినాయండి, పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. సో సాంబార్తో మనం సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి అనమాట. సో ఇక్కడ కుర్తాసు ఆర్డర్ పెట్టినా అండి నేను మీషోలో మా ఆయనకి. ఇవి వచ్చేసి 330 350 అట్లా పడినాయి. క్వాలిటీ చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఫస్ట్ టైం మా ఆయన కుర్తాలు వేసుకోవడం కూడా. సో వాటి ఇవి వేసుకొని ఊరికే అద్దంలో చూసుకుంటా ఉన్నాడు. అండ్ ఇంకా బయలుదేరిపోయినామండి. రెండైతే నేను ఆర్డర్ పెట్టినా అండి, ఒకటి ఆరెంజ్ కలర్, ఒకటి ఎల్లో కలర్. ఈరోజు అయితే ఇంకా ఆరెంజ్ చేసుకోమంటే ఆరెంజ్ చేసుకున్నాడు అనమాట. సో ఇంకా పండగ దగ్గరకు వస్తుంది కదా అని చెప్పేసి కొన్ని కొన్ని సామాన్లు అట్లాగే ఏమైనా షాపింగ్ ఏమైనా చేసుకుందామని చెప్పేసి మిర్యాలగూడ అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా వెళ్ళి వెళ్ళి బట్టలు కావాల్సినవి అన్నీ తీసుకున్నాం అన్నమాట. సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన కొన్ని కొన్ని ఏమైనా బయట తీసుకునేవి ఉంటే తీసుకున్నాం అన్నమాట. ఆ తర్వాత వెజిటేబుల్స్ ఇంకా అన్నీ కూడా తీసుకొని వచ్చేసినాము. సో ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట బస్ స్టాండ్లో. సో ఇక్కడ మా గల్లీ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మెయిన్ రోడ్కి అంటే అటు బస్ స్టాప్లోకి వెళ్ళలేదు. సో ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం, ఇక్కడ కూడా ఆపుతారని చెప్పేసి. అది కాక ఇప్పుడు లేడీస్ ఎక్కడ ఉంటే అక్కడ బస్సులో ఆపుతున్నారు కదా. సో అదనమాట. ఇంకా మా ఆయనకు ఒక్కడికి టికెట్ ఛార్జీ ఉంటుంది, నాకైతే ఫ్రీయే కదా. సో ఇంక అందుకని చెప్పేసి మేము ఈ మధ్యన బైక్ మీద అస్సలే వెళ్ళట్లేదు ఎక్కడికి వెళ్ళినా కానీ. అంటే ఇటు సైడ్ ఇంకా మేము తెలంగాణ సైడ్ ఏం వెళ్ళినా కానీ బస్సులోనే వెళ్తున్నాం అనమాట. పోనీలే ఒకళ్ళకైతే టికెట్ ఉంటుంది, ఇంకా ముగ్గురికి ఉండదు కదా అని చెప్పేసి.
సో ఇంకా వెళ్తున్నాం అనమాట. సో అసలైన విషయం ఏంటంటే మీకు చెప్పాలనుకున్నది నేను. సో ఒకప్పుడు మగవాళ్ళకే కొన్ని రకాల బిరుదులు ఇచ్చేవాళ్ళు. మగవాళ్ళు అట్లా, మగవాళ్ళు ఆ తప్పులు చేస్తారు, మగవాళ్ళు ఈ తప్పులు చేస్తారు, మగవాళ్ళు అంటేనే అంత, మగవాళ్ళు మోసం చేస్తారు, ఇక మగోళ్ళు కదా వాళ్ళు అంతే అని చెప్పేసి మనం కొన్ని బిరుదులు వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. సో ఇది ఇప్పుడు రివర్స్గా ఒకప్పుడు మగవాళ్ళు, ఇప్పుడు ఆడవాళ్ళు అనమాట. అదే బిరుదులు ఆడవాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే అందరు ఆడవాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, కానీ ఉంటారు కదా తులసి వనంలో గంజాయి మొక్క లాంటి వాళ్ళు. సో అట్లాంటి వాళ్ళ వల్ల మొత్తం ఆడజాతికే ఇట్లాంటి బిరుదులు వచ్చేస్తున్నాయండి. ఇది నిజమా కాదా చెప్పండి? ఇంతకుముందు బతుకు జట్కా బండి అనే ప్రోగ్రాం వచ్చేది కదా. సో ఇప్పుడు నేమ్ చేంజ్ అయింది అనుకుంటా, ఇది కథ కాదు జీవితమో ఏదో ఉంది సంథింగ్. ఆ తర్వాత ఇంకొకటి కూడా అందమైన జీవితం అనే ప్రోగ్రామ్స్. నిజంగా ఎన్ని కంప్లైంట్స్, ఎన్ని కాల్స్ అంటే నిజంగా వామ్మో, ఇవి వింటుంటే నాకైతే భయం వేస్తుంది అనమాట. ఎటువంటి సమాజంలో అసలు మనం బతుకుతున్నాము అనేది కూడా అర్థం కాదనమాట. చాలా చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఎఫైర్స్ పెట్టుకోవడం అంట. భార్య అందంగా రెడీ కావట్లేదంట, అండ్ భార్య ఎప్పుడు కూడా నైటీలో ఉంటుందంట. సో భార్య అతన్ని పట్టించుకోవట్లేదంట. సో వేరే వాళ్ళతో ఎఫైర్స్ పెట్టుకోవడం, చిన్న చిన్న సాకులకి కూడా వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకోవడం అంట. సో వింతగా అనిపిస్తుంటుంది అనమాట, ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారా అని చెప్పేసి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులని, ఒక ఆడదాని జీవితం నాశనం కావడానికి ఇంకొక ఆడది ఎంత కారణమవుతుందంటే అంత కారణమవుతుంది అనమాట. సో అన్నీ ఉన్నా కానీ భర్త మంచి పొజిషన్లో ఉన్నా, మంచి జాబ్ చేస్తున్నా, అండ్ ఇద్దరు పిల్లలు ఉన్నా, లైఫ్ బాగా సాఫీగా సాగిపోతున్నా కానీ ఇంకా ఏదో అసంతృప్తి అండి, ఇంకా ఏదో అసంతృప్తుల వల్ల ఎఫైర్స్ పెట్టుకోవడం వేరే మగవాళ్ళ వల్ల నిజంగా దారుణంగా అనిపిస్తుంది అనమాట. ఎంతమంది లైఫ్ స్పాయిల్ అవుతాయి అంటే ఇట్లాంటి ఇష్యూస్ వల్ల. సో ఇటు వీళ్ళ లైఫ్, అటు వాళ్ళ లైఫ్, అండ్ వీళ్ళ పిల్లల లైఫ్, వాళ్ళ పిల్లల లైఫ్ అని. ఈ చెడు వ్యసనాలకి, ఈ చెడు అలవాట్లకు పడితే ఎంతమంది జీవితాలు రోడ్డున పడాల్సి వస్తుందో ఆలోచించండి. సో ఆడవాళ్ళు అన్ని రంగాలలో ముందుకు ఎదగాలి, ఆడవాళ్ళు అన్ని రంగాలలో ఉండాలి, ఆడవాళ్ళకి వాల్యూస్ కావాలి, ఆడవాళ్ళకి సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి ఆడవాళ్ళల్లో ఉన్నారు సపోర్ట్ చేసేవాళ్ళు, మగవాళ్ళల్లో ఉన్నారనమాట ఆడవాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ తులసి వనంలో గంజాయి మొక్కలాగా ఇట్లాంటి వాళ్ళ వల్ల ఏంటంటే మొత్తం ఆడజాతికే చెడ్డ పేరు వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఒకప్పుడు మగవాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఇప్పుడు అదే పని ఆడవాళ్ళు చేస్తూ ఉన్నారనమాట. సో నిజంగా ఏమంటారు, మనం డెవలప్ కావాలనుకున్నది ఇట్లాంటి విషయాలల్లో కాదు, నిజంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. స్త్రీకి ఒక వాల్యూ కావాలంటే ఇట్లాంటి వాటిలలో వాల్యూస్ కావాలని ఎవ్వరు కూడా కోరుకోకూడదు అనమాట. ఇది నిజంగా ఏంటంటే దురదృష్టకరం ఇట్లాంటి సమాజం. ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటి ఎవరి ఇష్టమైన లైఫ్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి సుప్రీంకోర్టు, హైకోర్టు అంట ముందు ముందు వీటికంట పర్మిషన్స్ ఇవ్వబోతుందంట. నిజంగా ఈ తలుసుకుంటే నాకైతే ఎట్లాంటి సమాజంలో మనం బతకాలో ఇంకా అని చెప్పేసి భయం వేస్తూ ఉంటుంది అనమాట. సో నేను ఒక విషయం చెప్పనా, నా ఉద్దేశం అయితే ఇదేనమాట. సో ఎవరు ఏమనుకున్నా బాధ లేదు, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా అనమాట. సో ఏమంటారు, వేశ్య గృహాలలో ఉండే వేశ్యలు ఉంటారు కదా లేడీసు, వాళ్ళ వృత్తి అదనమాట. వాళ్ళ వృత్తి అది. సో వాళ్ళు దాని మీదనే జీవనం సాగిస్తుంటారు కాబట్టి నిజంగా వాళ్ళకంటే కూడా దిగజారి బతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఇట్లాంటి పక్క వాళ్ళతో ఎఫైర్స్ పెట్టుకోవడం, వాళ్ళతో భర్త పిల్లలు ఉండగా వేరే వాళ్ళతో ఎఫైర్స్ పెట్టుకోవడం, ఇట్లాంటి వాళ్ళే వాళ్ళతో పోల్చుకుంటే చీప్ క్యాండిడేట్లు అని నేను అంటాను అన్నమాట నిజంగా. ఎందుకంటే వాళ్ళ వృత్తి అది, వాళ్ళ ఆ వృత్తిలో జీవనం సాగిస్తున్నారు. సో వాళ్ళని అనే రైట్ మనకేం లేదు, కానీ అన్నీ ఉండి కూడా ఇంకా ఏదో అసంతృప్తి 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 అని చెప్పేసి సర్వనాశనం చేసుకుంటున్నారనమాట జీవితాలు. సో అన్నీ ఉంటే ఇట్లనే ఉంటుందా? సో అందరు ఆడవాళ్ళని అనట్లేదు, అందరు ఆడవాళ్ళని తప్పు పట్టట్లేదు, కానీ ఇట్లాంటి చెడ్డ ఆలోచనలు, చెడు దారిలో నడిసే వాళ్ళని మాత్రమే మాట్లాడతాం, వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను అనమాట నేను. అన్ని రంగాలలో ఉన్నారండి ఇట్లాంటి వాళ్ళు, ఏమంటారు, ఇట్లాంటి చెడు ఉద్దేశాలు ఉన్న వాళ్ళు అన్ని రంగాలలో ఉన్నారు. ఒక హౌస్ వైఫ్స్ అనే కాదు, జాబ్ చేసే వాళ్ళనే కాదు, డాక్టర్సే కాదు, లాయర్సే కాదు, సో అన్ని రంగాలలో కూడా ఉన్నారు. ఒక తులసి వనంలో గంజాయి మొక్క లాంటి వాళ్ళు ఉండనే ఉన్నారనమాట. సో మగవాళ్ళు కాదు ఆడవాళ్ళు కాదండి, ఎవరైనా కానీ ఏంటి ఇంకా ఏదో కొత్తదనం కావాలట, ఇంకా ఏదో కొత్తదనం కావాలండి, ఏముంటుందండి బొంద బొంద ఏమి ఉండదన్నమాట. సో కొత్తదనం పాతదనం అని చెప్పేసి జీవితాలు సర్వనాశనం చేసుకోవడం తప్పితే ఇంకా ఏమీ ఉండదు. సో వెరైటీ కదా, నైటీలు వేసుకుంటే మంచిగా అందంగా రెడీ కాకపోతే, చీరలు కట్టుకోకపోతే కూడా కాపురాలు పోతాయా? వింతగా ఉంది కదా, ఇది కొత్తగా ఉందన్నమాట. సో ఎవరు రెడీ అవుతారు చెప్పండి? హౌస్ వైఫ్లకైతే అస్సలు క్షణం తీరిక ఉంటుందా చెప్పండి? భర్తను చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, పిల్లలు వెళ్ళినాక ఇంటి పనులు చేసుకోవడం, ఆ భర్త గురించి పిల్లల గురించి ఆలోచించి అవి చేయాలి ఇవి చేయాలని వీటికే టైం సరిపోదు. అండ్ వాళ్ళు వచ్చేసరికి మంచిగా రెడీ అయ్యి అందంగా చీరలు కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని ఉండేంత ఓపిక అంత తీరిక అయితే ఏ ఆడవాళ్ళకు ఉండదండి నాకు తెలిసి. నిజంగా అట్లా రెడీ అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఆలోచించాల్సిందే వాళ్ళ గురించి అయితే. సో సాధ్యమైనంత వరకు 95% వరకు అయితే ఎవరికి కూడా కుదరదనమాట. లేడీస్కి ఎన్ని పనులు ఉంటాయో, ఇంట్లో ఉంటారనే కానీ 100 పనులు ఉంటాయండి. సో ఇది నా ఒక్కదాని ఫీలింగ్ కాదు, అందరి ఫీలింగ్స్ ఇదే, అవునా కాదా చెప్పండి లేడీస్? ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ విషయాన్ని అయితే వదిలేద్దాం. సో ఇంకా ఆ రోజు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత చికెన్ అయితే వండుతున్నానండి. సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదండి మా ఊర్లోనైతే, అండ్ ఆ ఊరంతా నాకు తెలియదు కానీ మా అమ్మ వాళ్ళ గల్లీకి వెళ్ళి అయితే ఈ కోళ్ళు అనేవి ఇచ్చారంట ఇంటికి ఒకటి.
అండ్ మాకు కూడా ఓటు ఉంది కాబట్టి మా హస్బెండ్కి నాకు, సో మాకు కూడా ఒక కోడి అయితే వచ్చింది. అది 3 కేజీస్ ఏముందట్టుంది కోడి. సో అది ఒక 2 కేజీల దాకా వచ్చిందండి చికెను. సగం చికెన్ ఏమో మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన, సగం ఏమో ఇప్పుడు వండుతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కేక్స్ కూడా ఇచ్చారండి. కేక్ హాఫ్ కేజీ కేక్స్ ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఆ కేక్నే మా వారు ఆస్వాదిస్తూ తింటా ఉన్నారన్నమాట. సో ఇంక ఇదండి. మీ ఊర్లో ఏంటి, ఎలా ఉన్నాయి వాతావరణాలు? మీ ఊర్లో ఎప్పుడు ఏమంటారు సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు చెప్పండి. నాకైతే అంతగా తెలియదు బయటి విషయాలు. అండ్ మా తమ్ముడు తీసుకొచ్చి ఇచ్చిండనమాట. మా ఓట్లు కూడా ఏమంటారు మా ఆధార్ కార్డ్స్ అండ్ మా ఓటర్ కార్డు అన్ని అడ్రస్ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి అడ్రస్లే ఇచ్చినాం అనమాట ప్రజెంట్ అయితే. సో ఇంక అక్కడికే వచ్చేసి ఇచ్చిపోతూ ఉంటారు ఏమన్నా పంచినా కానీ. సో ఇంక అవి తీసుకొచ్చి మా తమ్ముడు తీసుకొచ్చి ఇస్తే ఇంక అవన్నీ మేము చికెన్ అయితే కర్రీ చేస్తున్నాం. నేను కేక్ అయితే మా ఆయన తింటా ఉన్నాడు అనమాట. పిల్లలు తిన్నారు. ఇంకా నువ్వు తిను అని చెప్పేసి నాకు ఇచ్చిపోతా ఉన్నాడు అనమాట. చాలా పెద్ద కోళ్ళు అట్టుందండి. చికెన్ కూడా చాలా గట్టిగా ఉందన్నమాట. ఉడకడానికి చాలా టైం పట్టింది. ఈరోజు ఏంటంటే ఫ్రై చేసిన అనమాట. సగం ఏం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినా అన్నా కదా, ఒక సగం మాత్రం ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేసినా కానీ ముక్క బాగా గట్టిగా ఏమంటారు చెరుకు బారినట్టు ఉందన్నమాట. ఎక్కువ టైమే పట్టింది. అండ్ ఆ చికెన్ చేసుకుంటూ ఇంకా ఇదేమంటారు ఛాయ్ పెట్టుకున్నాను అనమాట. ఛాయ్లోకి నాకేదో ఒక స్నాక్ ఉండాలన్నమాట. ఇది వచ్చేసి తెపాల చెక్కలు అంటారు కదా, సో అవి అది నిన్న చేసింది ఉందన్నమాట. అది బాక్సులో భద్రంగా పెట్టుకున్న తినడానికి. ఇప్పుడు ఛాయ్ తాగుతూ ఆస్వాదిస్తూ తింటా ఉన్నాను అనమాట. చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. ఈ లోపు అచ్చం ఫ్రై చేస్తే కొంచెం అడుగంటుతుంది కదా, సో అట్లా అడుగంటింది అనమాట. ఆ టేస్ట్ కూడా బాగుంటుందండి. లైట్గా అడుగంటుతూ ఉందన్నమాట. సో ఇది లివర్ తీసి పక్కన పెట్టిన అదంతా కర్రీలో ఏమంటారు కలిసిపోతూ ఉంది.